ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ ఇరవై ఐదవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఎలా ఉన్నాయి? ఈరోజు మీరు సహనాన్ని కోల్పోతారు, ఎందుకు? ఈ అంశాల గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈరోజు కుంభరాశి వారికి మిశ్రమమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. రోజు ప్రారంభంలో సాధారణంగా ప్రశాంతంగా ఉన్నా మధ్యాహ్నానికి లేదా సాయంత్రానికి కొన్ని పరిస్థితులు మీలో ఆతృతను, అసహనాన్ని, కోపం వంటి భావాలను రేకెత్తించే అవకాశం ఉంది. మీరు చాలా కాలంగా ఓపికగా ఎదురుచూస్తున్న పని ఆలస్యం కావటం వల్ల మనసులో కలిగే నిరాశే ఈరోజు సహనాన్ని కోల్పోయే ప్రధాన కారణమవుతుంది. ఈరోజు మీరు పూర్తి చేయాలి అనుకుంటున్నటువంటి ఒక ముఖ్యమైన పని కానీ లేదా ప్రాజెక్టు కానీ ఇతరుల వల్ల నిలిచిపోయే అవకాశం ఉంది. మీ సహచరులు లేదా కుటుంబ సభ్యులు మీ మాట వినకపోవటం లేదా మీరు చెప్పిన పనిలో నిర్లక్ష్యం చేయటం వల్ల మీరు నిరుత్సాహానికి గురవుతారు. కుంభరాశి వ్యక్తులు సాధారణంగా లోపల ప్రశాంతంగా ఉన్నా ఏదైనా అన్యాయం కానీ లేదా అన్యాయమైన ప్రవర్తన చూసినప్పుడు తీవ్రంగా స్పందిస్తారు. ఈరోజు అటువంటి పరిస్థితులే మీకు ఎదురయ్యే అవకాశం ఉంది. ఉద్యోగం చేసేవారికి ఈరోజు చాలా జాగ్రత్త అవసరం. మీ పనిలో చిన్న తప్పులు కూడా పెద్దవిగా చూపించబడే అవకాశముంది. సహోద్యోగులతో మాటల్లో గట్టి తేడాలు రావచ్చు. ఓపికను కోల్పోతే మాటలతో సంబంధాలు దెబ్బతింటాయి. కాబట్టి ఏవైనా సమస్యలు వస్తే శాంతంగా స్పందించటం మంచిది. వ్యాపారస్తులు కూడా భాగస్వాములతో తగువులకు దూరంగా ఉండాలి. ఈరోజు నిర్ణయాలు తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. డబ్బు విషయంలో జాగ్రత్త అవసరం. ఎవరైనా మీ దగ్గర అప్పు అడగవచ్చు, కానీ ఈ రోజు ఇచ్చే డబ్బు తిరిగి రాకపోవచ్చు. అనవసర ఖర్చులు చేయటం వల్ల ఆర్థిక ఒత్తిడి ఏర్పడుతుంది. అయితే సాయంత్రం తర్వాత కొంత శుభవార్త రావచ్చు. ఒక పాత బకాయిగా ఉన్న రుసుము రావటం లేదా ఏదైనా కొత్త ఆఫర్ పొందటం వంటి అవకాశముంది. ఈరోజు ప్రేమ జీవితం కొంత గందరగోళంగా ఉంటుంది. భాగస్వామితో చిన్న అపోహలు పెద్దవిగా మారవచ్చు. మీరు చెప్పిన మాటను వేరేగా అర్థం చేసుకోవటం వల్ల మీ ఇద్దరి మధ్య గొడవలు రావచ్చు. ప్రేమలో ఉన్నవారు అప్రయత్నంగా ఒకరిని బాధ పెట్టే అవకాశముంది. సహనం కోల్పోయే సమయం ఇదే కావచ్చు. కాని కొద్దిగా మౌనం పాటిస్తే సమస్యలను నివారించుకోవచ్చు. కుటుంబంలో కూడా ఎవరైనా పెద్దవారు మీపై అనవసర వ్యాఖ్య చేయవచ్చు. అందువల్ల ఈరోజు ఎక్కువ వివాదాల్లో పాల్గొనకపోవటమే మంచిది. ఇక మానసిక ఒత్తిడి ఈరోజు ఎక్కువగానే ఉంటుంది. మీరు చాలా ఆలోచనలు చేసేవారుగా ఉన్నందున తలనొప్పి, అలసట వంటి సమస్యలు రావచ్చు. ఒత్తిడిని తగ్గించేందుకు ఉదయం ధ్యానం లేదా సాయంత్రం నడక చేయటం ఉపయోగపడుతుంది. నీటిని ఎక్కువగా తాగండి మరియు ఏదైనా వాదనలో పాల్గొన్న వెంటనే మీ మనసును ప్రశాంతంగా ఉంచే ప్రయత్నం చేయండి. ఇక విద్యార్థులకి చూస్తే ఈరోజు ఏకాగ్రత లోపంతో బాధపడవచ్చు.
చదువుపై దృష్టి పెట్టాలి అనుకున్నా చిన్న చిన్న విషయాలు మీ దృష్టిని మళ్లిస్తాయి. పరీక్షలకు సిద్ధపడుతున్నవారు మొబైల్ లేదా సోషల్ మీడియాకి దూరంగా ఉండటమే మంచిది. గురువుల సలహా ఈరోజు మీకు మార్గదర్శకంగా ఉంటుంది. స్నేహితులతో మాటల్లో జాగ్రత్త వహించండి. మీ ఉద్దేశం మంచిదే అయినా మీ మాటల శైలి ఇతరులను బాధ పెట్టవచ్చు. సోషల్ మీడియాలో ఏదైనా కామెంట్ చేసే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించండి. అనవసర వివాదాలు రాకుండా ఉండటమే మంచిది. ఈరోజు ఉదయం తొమ్మిది నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు మీకు శుభ సమయం. నీలిరంగు కాని తెలుపు రంగు దుస్తులు కాని ధరించటం మీకు శాంతిని ఇస్తుంది. ఈరోజు మీకు లక్కీ నంబర్లు వచ్చేసి నాలుగు ఏడు తొమ్మిది. లక్కీ దిశ వచ్చేసి ఉత్తర దిశ. ఈరోజు మీకు సహనం పరీక్షకు గురయ్యే రోజు కాబట్టి గాలితత్వానికి అధిపతి అయిన వాయుదేవుణ్ణి లేదా హనుమంతుని ప్రార్థించటం మానసిక స్థిరత్వాన్ని మీకిస్తుంది. ఓం హనుమతే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు మనసులో జపించండి. ఈరోజు మొత్తంగా ఫలితం చూస్తే ఈ మంగళవారం పరీక్షలతో నిండిన రోజు. చిన్న కారణాల వల్ల పెద్ద కోపం వచ్చే అవకాశముంది. కానీ మీరు ఆ కోపాన్ని నియంత్రించగలిగితే ఈరోజు మీకు కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. అసహనం మీ బలాన్ని బలహీనతగా మారుస్తుంది. కాబట్టి ప్రతి సన్నివేశాన్ని ఓపికగా తీసుకుంటే చివరికి మీరు విజయం సాధిస్తారు. ఈరోజు మీరు సహనాన్ని కోల్పోతే అనవసరంగా సంబంధాలు దెబ్బతింటాయి, పనులు ఆలస్యమవుతాయి. అయితే మౌనం, ఆత్మ నియంత్రణతో వ్యవహరించిన వారు ఈ రోజును విజయవంతంగా ముగిస్తారు. సహనం కోల్పోవటం ఈ రోజు మీకు నష్టమే కాబట్టి ఆత్మ నియంత్రణే విజయానికి దారి అనే విషయాన్ని మీరు గమనించాలి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.